Hello all, welcome to Vasini all rounder. Welcome back to one more video. And ఈరోజు వీడియో వచ్చేసి చాలా స్పెషల్ అనమాట. ఏంటంటే it's my husband first birthday after marriage. So ఈ బర్త్డే చాలా స్పెషల్గా ఉండాలని చెప్పేసి కొన్ని ప్లాన్స్ ప్లాన్ చేశాను. సో ఆ ప్లాన్స్లో ఫస్ట్ బర్త్డే అనగానే మనకేం గుర్తొస్తుంది? కేక్. సో కేక్ తీసుకుందాం. అండ్ నెక్స్ట్ డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ నిన్న నైట్ తెచ్చేసాను. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను అనమాట, ఏమేమి తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి. అండ్ ఇప్పుడు మనం వెళ్ళి కేక్ ఇంకా ఏమైనా రిమైనింగ్ ఐటమ్స్ మర్చిపోయి ఉంటే అవి తీసుకొని వచ్చేద్దాం. సో ఎక్కడెక్కడికి వెళ్తున్నాం, ఏమేమి తీసుకుంటున్నాం అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. So without late let's get this video started. Before that మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, now without late let's get this video started.
And next ఇక్కడ స్టార్ట్ అయిపోయామన్నమాట కేక్ తీసుకుందామని. వాళ్ళ ఇక్కడ చైనా వాళ్ళది న్యూ ఇయర్ అనమాట. సో అలా డెకరేట్ చేశారు. ఇది చైనా కేక్ ఫ్యాక్టరీ లాంటిది. సో ఇక్కడ కేక్స్ చూసేశారు కదా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అన్ని ఫ్రూట్స్తో చేసిన కేక్స్ ఉన్నాయి. స్ట్రాబెర్రీస్ మెయిన్గా స్ట్రాబెర్రీస్, మ్యాంగోస్, కివి, బ్లూబెర్రీస్ ఇవన్నీ పెట్టున్నాయి. అందులో మాకు మా థీమ్కి రోజ్ థీమ్ అయితే మ్యాచ్ అవుతుందని కేక్ తీసుకున్నాము. కేక్ ఒక పీస్ తీసుకొని టేస్ట్ చేసామన్నమాట. టేస్ట్ బాగుంటే పెద్ద కేక్ తీసుకుందామని చెప్పేసి చూసాము. ఇది సేమ్ జెల్లీ లాగా బాగుందన్నమాట. టేస్ట్ చేస్తే చాలా బాగుంది. ఇదే కేక్ రోజ్ థీమ్తో చాలా బాగుందన్నమాట. సో ఇంకా తీసేసుకున్నాము ఈ కేక్. ఇంకా తీసేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము రోజ్ పెటల్స్, ఫ్లవర్ బొకే అవి తీసేసుకుందామని. చూసేయండి ఎక్కడెక్కడికి వెళ్ళాము.
And decoration items కూడా తీసుకొని వచ్చామన్నమాట. And this is love shape, red colour love shape తీసుకున్నాం. అంతా మేము రెడ్ థీమ్ అని అనుకుంటున్నాము. లైక్ క్యాండిల్ నైట్ డిన్నర్ అన్న అన్న దాంట్లో అలా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట డెకరేషన్. సో వాటికి సంబంధించినవి తెచ్చామన్నమాట. ఇది వచ్చేసి స్ట్రైట్ క్యాండిల్స్ ఉంటాయి కదా, వాటికి హైట్ వైజ్లా ఇలా తీసుకున్నాం ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంట్లోకి తీసుకున్నాను, కబోర్డ్స్లో వేసుకుందామని.
అండ్ నెక్స్ట్ ఇది వైట్ అది తీసుకున్నాము, లైక్ ఫ్లోర్ మీద వేయటానికి ఆర్ టేబుల్ మీద వేస్తామన్నమాట. ఇది ఒకటి తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఈ టూ ఫ్లవర్స్ తీసుకున్నాము ఆర్టిఫిషియల్వి, ఇవి కూడా టేబుల్ మీద డెకరేట్ చేయడానికే. ఇది వచ్చేసి ఎన్వలప్, హస్బెండ్కి దీంట్లో నోట్ నోట్ లాగా పెట్టేసి దీంట్లో పెట్టామన్నమాట. ఇది ఒకటి తను ఓపెన్ చేసి చదువుతాడు దీంట్లో ఏముందనేసి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా క్యాండిల్స్ పెడతానికే ఈ త్రీ టైప్స్, ఇది ఒక టైప్ తీసుకున్నాము. అంతా క్యాండిల్స్ కాబట్టి వెరైటీ టైప్స్గా తీసుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లవ్ షేప్ బౌల్ తీసుకున్నాము. దీంట్లో చాక్లెట్స్ వేసి రెడ్ చాక్లెట్స్ కూడా తీసుకున్నాము. ఇలా దీంట్లో టేబుల్ మీద పెట్టేస్తాం అనమాట. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఇంట్లోకే పెద్ద పెద్ద బౌల్స్ వాటి మీదకి ప్లేట్స్ ఉండవు కాబట్టి ఇక్కడ, సో ఈ ర్యాప్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఈ రెడ్ చాక్లెట్స్, ఇవే ఇవి చాక్లెట్స్ కాదు, మార్ష్మెలోస్ రెడ్ కలర్వి. ఇది బౌల్ చూపించా కదా, దాంట్లో వేస్తామన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఒక టైప్ తీసుకున్నాము టేబుల్ మీద వేయటానికి. అది కానీ ఇది కానీ ఒకటి మాత్రం ఫ్లోర్ మీద వేస్తాము, దీని మీద డెకరేట్ చేస్తాము. అండ్ నెక్స్ట్ ఇవి కూడా టేబుల్స్ టేబుల్ మీద జస్ట్ స్ప్రింకిల్ లాగా మొత్తం వేద్దామని చెప్పేసి ఇది ఒక రెడ్ ఫ్లవర్స్ తీసుకున్నా. అండ్ ఇవి క్యాండిల్స్, సూపర్ స్మెల్ వస్తున్నాయి ఇవి. ఇవి త్రీ తీసుకున్నాము. అవి ఇందాక డెకరేషన్ చూపించా కదా, వాటిలో పెడతాము. అండ్ నెక్స్ట్ ఇది కేక్కి పెడదామని చెప్పేసి ఇది కూడా ఒకటి తీసుకున్నాము, టెడ్డీ బేర్ వచ్చింది. అండ్ ఇది కూడా ఒకటి లవ్ షేప్ క్యాండిల్. అండ్ ఇది ఒక త్రీ టూ తీసుకున్నాం అనమాట, మొత్తం క్యాండిల్స్తో డెకరేట్ చేయడానికి. అండ్ లాస్ట్ వచ్చేసి ఇవన్నమాట. ఇందాక స్ట్రైట్వి పెట్టుకోవచ్చు అని చెప్పి చూపించా కదా, ఇది ఒక టైప్ ఆఫ్ క్యాండిల్స్. సో ఇవే అన్నమాట మేము డెకరేషన్ ఐటమ్స్ తీసుకుంది. ఎలా డెకరేట్ చేస్తాం ఏంటనేది నెక్స్ట్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే.
Bensound dot com. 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 Bensound dot com.
Next ఇక్కడ ఆల్మోస్ట్ డెకరేషన్ అయితే కంప్లీట్ అవబోతుంది. నేను మా ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకొని ఇక్కడ ఇలా డెకరేట్ చేసామన్నమాట. అవి బాగా లాంగ్ అయ్యాయని చెప్పేసి కట్ చేసాము హాఫ్కి. అండ్ నెక్స్ట్ ఇక్కడ హ్యాపీ బర్త్డే అని చెప్పేసి రోజ్ పెటల్స్తో రాసేస్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ నాకు వీళ్ళిద్దరు చాలా బాగా హెల్ప్ చేశారనమాట. వీళ్ళు లేకపోతే ఇది ఇంత బాగా సక్సెస్ అయ్యేది కాదేమో అనిపించింది. చాలా అంటే చాలా బాగా సక్సెస్ అయింది. అండ్ ఈ వీడియో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎలా వచ్చింది అవుట్పుట్ అనేది నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, దాంట్లో చూసేయండి. అండ్ ఇక్కడ జస్ట్ డెకరేషన్ అవి పెడుతున్నాను అనమాట. అండ్ ఇక్కడ హ్యాపీ బర్త్డే హెచ్బిడి అని షార్ట్కట్లో రాసేసాము. నాకున్న దాంట్లో నేనైతే ఇలా సెలబ్రేట్ చేశాను నా hubby birthday. So I hope తనకి బాగా నచ్చిద్దని అనుకుంటున్నాను.
I think he will surprise a lot. And మీరందరూ కూడా మా హస్బెండ్కి బ్లెస్సింగ్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ విషెస్ చేయండి అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And once again, happy birthday, my love. Thank you for watching. Take care. Bye.